Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. ఎస్ఆర్పురం మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కదిలిరా కార్యక్రమం మండల అధ్యక్షుడు జయశంకర్ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ థామస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం 6వ తేదీన టీడీపీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటనను విజయవంతం చేయాలని కోరారు. అదేవిధంగా నియోజకవర్గంలో 255 బూతులు ఉన్నాయి. ప్రతి బూత్లలో 200 మంది కార్యకర్తలను మరియు అభిమానులను సమావేశానికి తరలివచ్చేలా మండల అధ్యక్షులు చొరవ తీసుకోవాలని ఆదేశించారు. తాను ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నాక మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మన నియోజకవర్గానికి వస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ సమావేశానికి సుమారు 70,000 మంది పాల్గొని విజయవంతం చేయాలని, అందుకు నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని తెలిపారు.
మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. అదేవిధంగా ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి మన ఆటో కానీ కారు కానీ పెట్టి ఇట్లా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని చెప్పేసి మనందరూ కూడా ప్రతి గ్రామానికి దీన్ని తీసుకుపోవాలి. ఇది ఎవరి వల్ల సాధ్యమవుతుందంటే మన మండల అధ్యక్షులు, క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జి, అదేవిధంగా బూత్లో ఉండేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా గట్టిగా పనిచేయాలి. అదేవిధంగా కింద స్థాయిలో గ్రామ లెవెల్లో ఉండే బూత్ కన్వీనర్లు ఇందులో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేయాలి. మన దగ్గర 255 బూత్లు ఉన్నాయి. ఒక బూత్ కన్వీనర్ కనీసం ఒక 50 నుంచి 100 మందిని తీసుకొస్తే మనకు 200 మంది, కనీసం 200 మందిని తీసుకొస్తే మనం అనుకున్న విజయం మనం సాధించవచ్చు. సో మళ్ళా గుర్తుపెట్టుకోండి, ఒక బూత్ నుంచి ఖచ్చితంగా 200 మంది బూత్ కన్వీనర్ ఒక బూత్లో 200 మంది తీసుకురావాలి. అంటే ఒక బూత్కి మినిమం 1000 నుంచి 2000 ఓట్లు ఉంటాయి. ఉంటాయా లేదా? 500 నుంచి 1000 ఓట్లు ఉంటాయి. ఇక్కడ నుంచి 200 మందిని తీసుకురావడం మనకేం కష్టమేం కాదు, కష్టమైన టార్గెట్ ఏం కాదు. సో కాబట్టి ఈ 255 మంది బూత్ కన్వీనర్లు ఒక్కొక్కరు 200 మందిని తీసుకొస్తే మనకు సుమారుగా మనం అనుకున్నంత క్రౌడ్ మొబిలైజ్ అవుతుంది. 50 నుంచి 60 వేలు వస్తుంది. వచ్చిన తర్వాత ఎక్స్ట్రా వచ్చిన క్రౌడ్ మొబిలైజ్ పక్క నుంచి, పూతలపట్టు నుంచి కానీ, చిత్తూరు నుంచి కానీ, చంద్రగిరి నుంచి కానీ, ఇటు సైడ్ నగిరి నుంచి వచ్చిన క్రౌడ్ మనతో యాడ్ అవుతుంది, మంచిగా సక్సెస్ అవుతుంది. మనకు చాలా ప్రోగ్రాం మనం చేశాము, యువగళం ప్రోగ్రాము చేశాము ఇక్కడ. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిది బాదుడే బాదుడు ప్రోగ్రాం చేశాము. ఇక్కడ చేసిన ప్రోగ్రాం అన్నీ కూడా మంచిగా సక్సెస్ అయింది. ఒక్కసారి మాత్రం చిత్తూరులో క్రౌడ్ సరిగ్గా మనం మొబిలైజ్ చేయలేకుండా పోతున్నాము. దాన్ని ఇంతవరకు కూడా చెప్పుకుంటున్నారు. కాబట్టి దీన్ని మనసులో పెట్టుకోండి. ఈ ప్రోగ్రాము నా ప్రెస్టేజీ, నన్ను చూసి ఇది మీరందరూ కూడా రావాలి, చంద్రబాబు నాయుడు గారిని చూసి రావాలి. కాబట్టి మీరు ఈ ప్రోగ్రామ్ని చరిత్రలోనే గుర్తుంచేటట్టుగా, గుర్తుండిపోయేలాగా మనందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ పేరు పేరు రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఆ మండలంలో ఉండే మండల అధ్యక్షులు, క్లస్టర్లు, యూనిట్లు, అదేవిధంగా బూత్లు ఉండే వాళ్ళు కూడా మీరందరూ కూడా ఒక ఏకదాటిగా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా కలిసి పనిచేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ అడుగుతున్నాము. ఇక్కడ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు 6వ తేదీ మనందరూ కూడా కలిసి welcome చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మన నియోజకవర్గాన్ని బయట ఎలా ఫోకస్ అయిందంటే లాస్ట్ 5 నుంచి 6 సార్లు ఎలక్షన్ జరిగితే ఈ కంటిన్యూస్గా వాళ్ళే వైఎస్ఆర్ పార్టీలే ఉన్నారు. అంటే 9 సార్లు ఎలక్షన్ జరిగింది, 2 సార్లు మనం గెలిచాము, 7 సార్లు మనం ఓడిపోయినాం. కాబట్టి దీన్ని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది రెండో పులివెందుల అంటున్నారు. నేనేం చెప్తున్నానంటే ఇది రెండో కుప్పం అని చెప్పేసి మనం నిరూపించాలి. కుప్పంకి ధీటుగా మనం మంచి మెజారిటీ తెప్పియాలి. నాకు తెలుసు మీరందరూ కూడా కసిగా ఊపులో ఉన్నారు. అది మనం ఎక్కడ ప్రోగ్రాం పెట్టినా అందులో నిజంగానే మనకి కనబడుతుంది. జనాల్లో చాలా మార్పు వచ్చింది, జీడి నెల్లూరులో కూడా మార్పు వచ్చింది. ఈసారి తెలుగుదేశం పార్టీ 2024లో గంగాధర నెల్లూరులో తెలుగుదేశం జెండా ఖచ్చితంగా మనం ఎగరేస్తామని చెప్పేసి మీ అందరూ కూడా చెప్తున్నాను. ఇదే స్ఫూర్తితో మనం ముందుకెళ్దాము. మెయిన్గా నేను ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు రాలేదు. నేను ఇన్ఛార్జ్గా తీసుకున్నాను కాబట్టి మనం దీన్ని ప్రెస్టేజ్గా.